Hi guys, welcome back to AREN GAMING channel. మనకి నెక్స్ట్ అప్డేట్ నుంచి కొత్తగా వచ్చే అల్టిమేట్ సెట్లకి మనకి ప్రీ ఆర్డర్ ఈవెంట్ అనేది కొత్తగా అయితే వస్తుంది అనమాట. సో దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే ఫుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మీకు ఆ ప్రీ ఆర్డర్ ఈవెంట్ వల్ల మీకు వచ్చేసి బ్యాన్ కూడా అవ్వే ఛాన్స్ అయితే ఉందన్నమాట మీ అకౌంట్స్ వచ్చేసి. సో అది ఎలానో ఈ వీడియోలో అయితే చెప్తా. ఇంకా మీకు సైబర్ వీక్ ఈవెంట్ గురించి అడుగుతున్నారు చాలా మంది. సో వీటి గురించి అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఇంకా టాపిక్ లోకి వెళ్ళే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని ఈ వీడియోని అయితే కంటిన్యూ చేయండి. ఇంకా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఇంకా మనకి ప్రీ ఆర్డర్ ఈవెంట్ లో మెయిన్ హైలైట్ వచ్చేసి జెమ్ ట్రాన్స్ఫర్ అనమాట. సో మనం అల్టిమేట్ సెట్ లో మనకైతే జెమ్స్ అయితే తగులుతుంటాయి కదా, సో వీటిని అయితే మనం అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు నెక్స్ట్ ఈవెంట్ కి. సో ఇలా చేసుకోవడానికి మనకైతే ప్రీ ఆర్డర్ ఈవెంట్ అయితే రావాలన్నమాట. సో మనకి ఈవెంట్ రావాలంటే మనకైతే అప్డేట్ రావాలి. మనకి అప్డేట్ వచ్చేసి మంత్ 20 ఎప్పుడు అయితే వస్తుంది అనమాట. సో అప్డేట్ వచ్చిన తర్వాత మనకైతే ప్రీ ఆర్డర్ ఈవెంట్ అయితే వస్తుంది. లేదంటే ఈ అప్డేట్ కి మనకైతే ఇంక్లూడ్ అయితే చేయకపోవచ్చు. నెక్స్ట్ అప్డేట్ నుంచి మనకైతే ఇంక్లూడ్ అయితే చేయొచ్చు అనమాట. పబ్జీ లేదు మనకి కొత్తగా తీసుకొచ్చినా కానీ మనకు ఒక అప్డేట్ లేట్ గా అయితే తీసుకొస్తాడు. సో ఒకవేళ మనకి అలా చూసుకుంటే మనకి ఒక అప్డేట్ లేట్ గా తీసుకొని రావచ్చు అనమాట ఈ ఫ్యూచర్ వచ్చేసి. సో మనకి ఎప్పటికప్పుడు మన గేమ్ లోకి అయితే వస్తుంది. సో మనం ఇప్పుడు ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలో చూద్దాం. సో ఇప్పుడు మనకి ప్రెసెంట్ అయితే స్కారల్ ఈవెంట్ అయితే ఉంది కదా, సో అందులో మనకైతే జెమ్స్ అయితే తగులుతాయి కదా. సో వాటిని మీరైతే యూజ్ చేయకుండా అయితే ఉంచుకోవాలన్నమాట. మనకైతే ఈవెంట్ అయితే ఎండ్ అయ్యేలోపు మనకైతే ప్రీ ఆర్డర్ ఈవెంట్ అయితే వస్తుంది అనమాట ఒక 2 డేస్ ముందు. సో అప్పుడు అందులో మీరైతే ప్రీ ఆర్డర్ చేసుకుంటే మీకైతే అందులో ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అయితే ఆప్షన్ అయితే వచ్చింది. సో మన దగ్గర మెయిన్ జెమ్ అయితే ఉంటుంది కదా, సో అవి మాత్రమే ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవుతుంది. స్మాల్ జెమ్స్ అయితే ట్రాన్స్ఫర్ చేయడానికి అయితే అవ్వదు. సో ఇంకా మనకి జెమ్ ని కన్వర్ట్ చేయడానికి ప్రీ ఆర్డర్ చేస్తేనే అవుద్దా లేదంటే ఫ్రీగా కూడా మనం కన్వర్ట్ చేసుకోవాలనేది మన దగ్గర అయితే ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఇంకా ఎంత యూసీ పెట్టి ప్రీ ఆర్డర్ చేసుకోవాలన్నది కూడా మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ లేదనమాట. ప్రెసెంట్ అయితే ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ లేదు, కొంచెమే ఉందన్నమాట. సో మనం అయితే జెమ్ ని అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న జెమ్ ని మనకి నెక్స్ట్ వచ్చే జెమ్ కింద అయితే మనం అయితే కన్వర్ట్ చేసుకోవచ్చు నెక్స్ట్ ఈవెంట్ లో వచ్చే జెమ్ లాగా. ఇంకా మన ఫ్రెండ్ అకౌంట్ నుంచి గిఫ్ట్ కింద అయితే మనం అయితే పంపించుకోవచ్చు అనమాట. ఇంకా మన దగ్గర స్మాల్ జెమ్స్ ఉంటాయి కదా, అవైతే మనం అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అయితే ఉండదు. సో అవి ఉంటే మీరైతే యూజ్ అయితే చేసేసుకోండి. ఇంకా మనకి ప్రీ ఆర్డర్ చేసుకున్నందుకు మనకైతే ఒక వోచర్ అయితే ఇస్తాడనమాట. 10 స్పిన్స్ అయితే ఫ్రీగా అయితే తెప్పొచ్చు. సో ఇంక ఇప్పుడు మీ దగ్గర ఎవరి దగ్గర జెమ్స్ ఉంటే కనుక ట్రాన్స్ఫర్ చేసుకుందాం అనుకుంటే 23 వరకు వెయిట్ చేయండి. స్కారల్ ఈవెంట్ లో కనుక మీకు జెమ్స్ ఉంటే కనుక. ఒకవేళ మీకు ప్రీ ఆర్డర్ ఈవెంట్ కానీ రాకపోయింది అనుకోండి, మీరైతే జెమ్స్ అయితే యూజ్ అయితే చేసేసుకోండి. జెమ్స్ కన్వర్ట్ చేసుకునే వాళ్ళు అయితే చూసుకోండి. ఒకవేళ మీరు యూజ్ చేయకపోయినా కానీ కన్వర్ట్ చేయకపోయినా కానీ మీకైతే జెమ్స్ అయితే ఎక్స్పైర్ అయితే అయిపోతాయి. సో ఇంకా మీకు అకౌంట్స్ అయితే బ్యాన్ అవుతాయని చెప్పాను కదా, అది ఎలా బ్యాన్ అవుతాయో చెప్తా. ఇప్పుడు మనకు వచ్చేసి జెమ్ ట్రాన్స్ఫర్ అయితే ఉంది కదా అకౌంట్ టు అకౌంట్. సో దీన్ని యూజ్ చేసుకుని చాలా మంది అయితే సేల్స్ అయితే పెడుతుంటారు. సో చాలా మంది అయితే చాలా చీప్ ప్రైస్ కి అయితే అమ్ముతూ ఉంటారు అనమాట. సో అంత చీప్ ప్రైస్ కి అయితే మనకైతే జెమ్స్ అయితే రావు. నార్మల్ గా గేమ్ లో చూసుకున్నా కానీ ఎక్కువ యూసీ స్పెండ్ చేస్తేనే వస్తాయి. సో వీటిని సేల్ చేసే వాళ్ళు చాలా మంది అయితే యూసీ కార్డింగ్ అయితే చేస్తుంటారు. ఇంకా మనకు వచ్చేసి రిఫండ్ ట్రిక్లు ఇలాంటివి అయితే వాడుతూ ఉంటారు అనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి కానీ మీ అకౌంట్ కానీ ట్రాన్స్ఫర్ చేయించుకుంటే మీ అకౌంట్ బ్యాన్ అయిపోద్ది, వాళ్ళ అకౌంట్ కూడా బ్యాన్ అయిపోద్ది. సో వెంటనే పడకపోయినా ఎప్పటికప్పుడు మీకు అయితే అకౌంట్స్ అయితే బ్యాన్ అయిపోతాయి అనమాట. సో ఇలాంటివి అయితే ట్రై చేయకండి. ఓన్లీ మీకు జెమ్స్ అనే కాదు, ఎక్సూట్ లో ఇంకా మీరు పాపులారిటీ ఇలాంటివి ఏమి తెచ్చుకున్నా కానీ మీకైతే బ్యాన్ అయితే అయిపోతుంది అనమాట. సో మంచి మంచి అకౌంట్స్ ఉన్న వాళ్ళు మీరైతే చూసుకోండి. మీరు తక్కువ ప్రైస్కి వస్తున్నాయి కదా అనేసి ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర అయితే బై చేయకండి. మీకు జెన్యూన్ అనిపిస్తేనే వాళ్ళ దగ్గర బై చేయండి, లేదంటే బై చేయకండి వాళ్ళ దగ్గర.
ఇంకా నెక్స్ట్ సైబర్ వీక్ ఈవెంట్ గురించి అనమాట. నెక్స్ట్ అప్డేట్లో మనకి సైబర్ వీక్ ఈవెంట్ వస్తుందా లేదని చాలా మంది అయితే అడుగుతున్నారు. సో మనకి లీక్స్లో అయితే సైబర్ వీక్ ఈవెంట్ వస్తున్నట్టు అయితే ఎక్కడైతే ఎవరైతే చెప్పలేదన్నమాట. సో ఈవెంట్ అయితే మనకి రాకపోవచ్చు, ఎందుకంటే ఒకవేళ వస్తే మనకి లీక్స్లోనే వచ్చేసేది. మనకైతే ఈసారి అయితే లీక్స్లో ఎక్కడ అయితే చూపించలేదు. సో లాస్ట్ టైం అయితే చాలా మంది సైబర్ వీక్ ఈవెంట్ వచ్చినప్పుడు అందులో ప్రైమ్ ప్లస్లో అయితే చాలా ఎక్కువ మంది అయితే తెగ అయితే కొనేసారనమాట. సో నేను నా లాస్ట్ వీడియోలో అయితే ఒక కమెంట్ అయితే చూసాను, 12 మంత్స్ సబ్స్క్రిప్షన్స్ అయితే కొనేసాడంట ఆ బ్రో వచ్చేసి. ఇప్పుడు మనకి ఆ 12 మంత్స్ అయ్యేంత వరకు మనకైతే ప్రైమ్ ప్లస్ అయితే పర్చేస్ చేయడానికి అయితే ఉండదన్నమాట మళ్ళీ. సో ఇప్పుడు మీరు ఎవరైనా పర్చేస్ చేసి ఉంటే కనుక మీకు ఆ టైం అయ్యేంత వరకు మీరు మళ్ళీ అయితే పర్చేజ్ అయితే చేయలేరు. సో ఇంకా మనకి సైబర్ వీక్ ఈవెంట్ అయితే మళ్ళీ రావాలి, వస్తే కానీ మీరు అయితే పర్చేస్ చేయడానికి అయితే ఉండదు, ఎవరైతే అప్పుడు ఎక్కువ ప్రైమ్ ప్లస్ బై చేస్తారో వాళ్ళు అనమాట. సో అప్పటి వరకు మీకు టైం ఎండ్ అయ్యే వరకు మీరు అయితే వెయిట్ చేయాల్సిందే ఒకవేళ సైబర్ వీక్ ఈవెంట్ రాకపోయిందంటే. సో ఇంకా వీడియో కింద ఒకవేళ జెమ్ ట్రాన్స్ఫర్ గురించి మళ్ళీ ఏమన్నా లీక్స్ ఏమన్నా తెలిస్తే కనుక నేనైతే మళ్ళీ వీడియో అయితే చేస్తా. సో ఇంకా వీడియో కింద వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియో అయితే షేర్ చేయండి. బై బై, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.